ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి మే ఇరవై ఎనిమిది తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల మధ్యలో జరిగేది ఇదే. మరి ఇంతకీ thularasi వారికి మే ఇరవై ఎనిమిది తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల మధ్యలో అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి?
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
అసలు ఆ యొక్క సంఘటనలు చోటు చేసుకున్న తర్వాత మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అవి వేటికి దారితీస్తాయి, అసలు ఆ తర్వాత నుంచి మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ప్రతికూలంగా ఉండబోతుందా, అనుకూలంగా ఉండబోతుందా, మీకు గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయా, సపోర్ట్ చేయట్లేదా, అదేవిధంగా గ్రహాలు అంటే మీకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న thularasi వారు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో thularasi వారికి ఏ ఏ రంగాల్లో మీరు ఏ విధంగా రాణించబోతున్నారంటే, ఎటువంటి ఫలితాలు రాబో రాబోతున్నాయి అంటే మీకు మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయండి. అంటే కొన్నిసార్లు మీకు నష్టాలు వచ్చినా మరి కొన్నిసార్లు లాభాలు వస్తాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మీ యొక్క పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు పై ఆఫీసర్స్ నుంచి మెప్పును పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులు మీకు విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయండి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కాస్త ఆలోచించి, ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకోండి. కొత్త ఉద్యోగం మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మీ యొక్క పాత ఉద్యోగం రిజైన్ చేయడం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. పాత ఉద్యోగానికి ఆ తర్వాత రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ కనబడుతుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ యొక్క కష్టాన్ని బట్టి ఈ ఇంక్రిమెంట్లు కూడా వస్తాయండి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయండి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు అయితే మీకు చోటు చేసుకోబోతున్నాయండి thularasi వారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మీ జీవితంలో ఏ ఏ విషయాలకైతే మీరు కలలు కన్నారో, మీ లైఫ్ అలా ఉండాలి ఇలా ఉండాలి అని మీరు ఏ విధంగా అయితే అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ లైఫ్ పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది.
జీవితంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన పనులు అన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి ప్రాఫిట్స్ వస్తాయండి. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుందండి. అవును, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించేందుకు చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీ ఫేట్ అనేది మారబోతుంది. అవునండి, మీ తలరాత మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా అనుకోకుండా ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉందండి. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా ఎంతో తెలివితేటలతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. ఈ చక్కగా మీరు మీరు అనుకున్న విధంగా విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళికలు వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా వీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే ఛాన్స్ ఉంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ ఈ యొక్క రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచన కనబడుతుంది. ఇక కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడబోతున్నారు. ఇకపోతే thularasi వ్యక్తులకు కొంతమంది వ్యక్తులు ఈ సమయంలో సహాయం చేయడం జరుగుతుంది. వారు ఎవరెవరంటే, మీరు గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనుల్ని కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం ఉంది. ప్రయాణాల్లో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇక అదేవిధంగా ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారిచ్చే సలహాలు, సూచనలను పెడచెవిన పెట్టకుండా వినండి. ఏం చెప్తారు అనేది అబ్జర్వ్ చేయండి, ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో thularasi వ్యక్తులు మీకున్న సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రాబోయే రోజులు తీరబోతున్నాయండి. మీరు అనుకున్న విధంగా వాటన్నింటి నుంచి కూడా మీరు మీకున్న సమస్యల నుంచి ఈజీగా మీరు బయటపడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క thularasi వారికి సంబంధించి మీరు ఏది కోరుకుంటే అది మీ సొంతం అవుతుందండి. మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి.
ఇక thularasi వారికి సంబంధించి రాబోయే రోజుల్లో మీకు చాలా అంటే చాలా కలిసి రాబోతుందండి. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించబోతుందండి. ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీ తలరాత మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంది. విజయం కూడా చక్కగా సాధిస్తారండి. అనుకున్నది అనుకున్న విధంగా చేస్తారు. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు రాబోయే రోజుల్లో మరింత కలిసి రాబోతుంది. స్నేహితులతో కలిసి మీరు విహారయాత్రలకు వెళ్లేందుకు అవకాశం ఉంది. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి అసలు కురింగిపోకుండా చక్కగా చాకచక్యంగా తెలివితేటలుగా వ్యవహరిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. ఖర్చు చేసిన డబ్బంతా కూడా ఈ యొక్క రాశి వారు కూడబెడతారనమాట. ఇక ఈ యొక్క రాశి వారు రాబోయే రోజుల్లో ఎన్నో రకాలుగా మీరు అనుకున్న సాధించబోతున్నారండి. మీరు కష్టపడ్డారు, ఎంత అయితే మీరు కష్టపడ్డారో అందుకు రెండింతలు మీరు ఈ సమయంలో ఎంతైతే మీరు అనుకుంటున్నారో అంతకు రెండింతలు సంపాదించబోతున్నారు. మీరు కోరుకున్న ప్రతిదీ మీ సొంతమవుతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుందండి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి మీ జీవితంలో ఏ ఏ విషయాలకి మీరు కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని మీరు ప్లాన్ చేసుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. అంతేకాకుండా మంచి అభివృద్ధిని కూడా సాధిస్తారండి. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లోటు అనేది ఉండదండి. అన్ని రకాలుగా మీకు కలిసి రాబోతుంది. ఇకపోతే thularasiలో ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులండి, thularasi వారికి మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, మే ఇరవై ఎనిమిది తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల మధ్యలో జరిగేది ఇది అని. అసలు ఇంతకేం జరగబోతుందంటే, ఎవరైతే భార్యాభర్తలు నిత్యం కొట్లాడుకుంటారో, అంటే ఈ యొక్క రాశివారు ఈ సమయంలో అంటే మే ఇరవై ఎనిమిది తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి మీరు గొడవ స్టార్ట్ అయ్యి రాత్రి పన్నెండు గంటల వరకు అది కొనసాగుతూనే ఉంటుందండి. అప్పుడు కూడా విసిగి వేసారిపోయినటువంటి మీ యొక్క తల్లిదండ్రులు మీకు నచ్చ చెప్పి ఆ గొడవను అంతటితో ఆపడం జరుగుతుంది. ఎందుకంటే భద్రశత్రులా కొట్టాడుకున్నటువంటి మీకు అంతా బాగానే ఉంటుందండి. కానీ మీకు మాత్రం కొన్ని సందర్భాల భార్యాభర్తలకు మాత్రం అసలు కలిసి రాదండి thularasi వారికి సంబంధించి. మిగిలిన విషయాలు వ్యాపారపరంగా, వృత్తి ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా అంతా బాగానే ఉంటుంది. కానీ మీ యొక్క వైవాహిక జీవితం కాస్త దెబ్బతినే అవకాశం ఉంది. ఈ యొక్క మే ఇరవై ఎనిమిది తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మీరు ఏదో ఒక వాదన వాదించుకుంటూ గొడవలు పడుతూ ఒకరినొకరు నిందించుకుంటూ ఉంటారండి. ఈ యొక్క వాదన మీరు తగ్గించుకోండి. భార్యాభర్తలు కలిసి ఉండాలంటే మీ యొక్క అన్యోన్య దాంపత్యంగా మీరు జీవిస్తేనే మీరు కలిసి ఉంటారు. పిల్లలు కూడా అన్యాయం కాకుండా ఉంటారు. గుర్తుపెట్టుకోండి thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, మే ఇరవై ఎనిమిది తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల మధ్య మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది నచ్చితే లైక్ చేయండి, తెలిసి మనకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.